హాయ్ హలో అండి. ఇదైతే మా తాబేలుగాడికి ఇష్టమైన ఫుడ్ అండి. ఒకటైతే టమాటో, ఇంకొకటైతే మందారం ఆకండి. టమాటో అయినా మందారం ఆకైనా చాలా ఇష్టంగా తింటాడు. చూస్తున్నారు కదా ఎంత ఇష్టంగా తింటున్నాడో వాడు. చూస్తున్నారు కదా, ఇంతలా తింటాడండి మందారం ఆకు.
మా వీడియోస్ చూస్తున్నారు కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్.